హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు రంగనాయకమ్మ గారి విరచిత అంశంగా విగ్రహాల రాజకీయ వలలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. విగ్రహాల రాజకీయ వలలు, రంగనాయకమ్మ విరచితం. ఇక వినండి. తెలంగాణ తల్లి విగ్రహం మీద అధికార పార్టీ వారు, ప్రతిపక్ష పార్టీల వారు చేస్తున్న ఆర్భాట కార్యక్రమాలు ఇన్ని అన్నీ కావు. తెలంగాణ తల్లికి మా పార్టీయే ముద్దు బిడ్డ అని ఒకరంటే, మీ పార్టీ కాదు మా పార్టీయే అని మరొకరు ప్రకటనలు, పాలాభిషేకాలు, భారీ బహిరంగ సభలు. మా విగ్రహం తెలంగాణ ఆత్మగౌరవానికి, అస్తిత్వానికి ప్రతీక అని ఒక పార్టీ అంటే, మీ విగ్రహం తెలంగాణ ఆత్మగౌరవం మీద, అస్తిత్వం మీద దాడి అని ఇంకో పార్టీ. రెండు పార్టీల వారు తెలంగాణ తల్లి బిడ్డలం అనే చెప్పుకుంటారు. ఆ బిడ్డల్లో ఒక పార్టీ వారు మా విగ్రహంలో రాజసం ఉట్టిపడుతూ ఉంటే మీ విగ్రహం తెలంగాణ తల్లిని దీనాతి దీనంగా చేస్తుంది అని అంటూ ఉంటే, ఇంకో పార్టీ వారు కాదు, మీ విగ్రహం పరలోక దేవతా విగ్రహం అయితే మా విగ్రహం బహుజన కనతల్లి అని అంటున్నారు. ఈ రకంగా పార్టీల వారి వాద వివాదాలు. రెండు పార్టీలు తెలంగాణ ప్రాంతపు బిడ్డలే అయినా ఇరుపక్షాల వారికి వారి తల్లి రూపురేఖలు వేరువేరుగా అయిపోయాయి. కారణం అవి రాజకీయ పార్టీలు. ఎలాంటి రాజకీయాలు? లాభాల్ని దండుకునే శ్రమదోపిడిని సమర్థించే పెట్టుబడిదారీ వర్గ రాజకీయాలు. మరో చిత్రం, ఇటు తెలంగాణకి అటు ఆంధ్రాకి ఒకే భాష, అది తెలుగు. ఆంధ్ర వాళ్ళు మా తెలుగు తల్లికి మల్లెపూదండ అంటారు. అక్కడ ఆంధ్ర వారికి తెలుగు భాషే తల్లి. ఇటు తెలంగాణ వారు జయ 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 హే తెలంగాణ జనని అంటారు. ఇక్కడ భాష పేరు కాదు, ప్రాంతం పేరు. ఆంధ్ర తల్లికి ఇప్పటికీ ఒక రూపమే, తెలంగాణ తల్లికి ఇప్పుడు రెండు రూపాలు. మొత్తం మీద ఒకే తెలుగు తల్లికి మూడు రూపాలు. విగ్రహాల రాజకీయాల్ని చూస్తుంటే చలం హమ్కో మొహబ్బత్ అనే కథలో రాసిన మాటలు కొన్ని అస్పష్టంగా గుర్తొచ్చాయి.
ఆ పుస్తకం తీసి ఒకసారి చూశాను. భరతమాత, తెలుగు తల్లి, పాకిస్తాన్ మాత, ఎక్కడుంది భారతమాత? రష్యా పిత, అమెరికా అత్త, చైనా తాత, పెరు మరదలు. ఏనాటికైనా నవ్వుకోరా జనం? మట్టిని పట్టుకొని గంతులేసిన కాలాన్ని చూసి ఈ పద్యాలకు మాటలకు ఏంగాని ఆ మట్టిని చూసి నీకు తల్లిలా అనిపించిందా? లేవరా ఆంధ్రుడా, పడుకోవే ఆంధ్రి అనుకుంటూ మరి తెలుగు జాతి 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 ఏం మనుషులైనాక ఏదో ఒక భాష ఉండదు, ఎక్కడో ఓ చోట పుట్టరు, ఏదో తిండి తినరు, ఏదో మాతట. ఏమిటా లేవరా ఆంధ్రుడా, ఎవరి మీదకరా లేవడం? లేవమను పక్కలెరగదంటారు. ఎవరి మీద కోయి? చలం నుంచి కొన్ని మాటలే తీశాను. భాషా సంకుచిత తత్వాన్ని, ప్రాంతీయ దురభిమానాన్ని, జాతీయ దురహంకారాన్ని గొప్ప వ్యంగ్యంతో వర్ణించాడు చలం. ఇది విగ్రహాల గురించి కాబట్టి కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఒక ఫలానా మనిషి ప్రతిరూపాన్ని ఒక చిత్రంగా కానీ, శిల్పంగా కానీ, విగ్రహంగా కానీ మలిచే కళ వేలాది సంవత్సరాల నుంచి జరుగుతున్న కళే. ఆ ప్రయత్నంలో ఆ మనిషి రూపం ఎలా ఏర్పడినా అది ఫలానా మనిషి కోసం ఏర్పడేదే. ఆ మనిషి నిజం మనిషి కావచ్చు, మనం చూడని మనిషి కావచ్చు, ఊహల్లోనో సాహిత్యంలోనో చిత్రించిన ఫలానా మనిషి కావచ్చు. అయితే తెలంగాణ తల్లిగా తయారైన విగ్రహం తెలంగాణలో ఏ తల్లిది? తెలంగాణలోనే కాదు, ఏ ప్రాంతంలో అయినా సంపన్న తల్లులు, నిరుపేద తల్లులు ఉంటారు. వారిలో కూడా వేరు వేరు స్థాయిలు. ఆ నిజమైన స్థాయిల్లో ఏ స్థాయి స్త్రీ రూపం తెలంగాణ తల్లి రూపం అవుతుంది? తల్లుల స్థాయిలు వేరు వేరు వేరై ఉండగా వారిలో ఏ తల్లి రూపం తెలంగాణ తల్లిగా అవుతుంది? ఒక విగ్రహాన్ని తయారు చేసి ఇది తెలంగాణ తల్లి అనడం సాధ్యమేనా? సాధ్యం కాదు. వేరు వేరు స్థాయిల స్త్రీలని ఒకే స్థాయిలోకి మార్చటం అసత్యం. ఫలానా మనిషి కోసం అయితే తప్ప ఇతర అవసరాల అర్థంతో ఏ కళారూపము నడవదు. నడకలేని చోట చిత్రాలు, శిల్పాలు, విగ్రహాలు సత్యాల్ని మాయం చేస్తాయి. ఈ కారణంతో తెలంగాణ తల్లి అయినా ఆంధ్రమాత అయినా అసత్యం.
ఈ తెలుగు తల్లి బిడ్డలు తెలంగాణ వాళ్ళు కానీ ఆంధ్ర వాళ్ళు కానీ మాట్లాడే మాటలకి అర్థాలేమిటి? అస్తిత్వం అంటారు, ఆత్మగౌరవం అంటారు. అస్తిత్వం అనే మాటకి ఉనికి అని గుర్తింపు అని అర్థాలున్నాయి. భాషాపరంగా అయితే తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళు అవే తేడాలే. ప్రాంతాలుగా అయితే ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, దేశాలుగా భారతీయులు, పాకిస్తానీయులు, కులాలుగా చూస్తే కింది కులాలు, పై కులాలు. ఇలా ఈ అస్తిత్వ భావనలన్నీ చాలా సంకుచితమైనవి. ఎందుకంటే ఇవి శ్రమదోపిడీ, అసమాన శ్రమ విభజన అనే వాస్తవాల్ని మరుగుపరుస్తాయి. ఈ వాస్తవ మూల కారణాల వల్లనే ప్రాంతీయ అసమానతలు, కులభేదాలు, స్త్రీ పురుష అసమానత్వము పుట్టుకొచ్చాయని గ్రహించడానికి అస్తిత్వ భావనలు ఆటంకమవుతాయి. ఇప్పుడు జరుగుతున్న విగ్రహాల రాజకీయాల సందర్భాన్నే చూద్దాం. తెలంగాణ తల్లి పిల్లలందరూ ఒకే స్థితిలో ఉన్నారా? అనేకులు శ్రమ చేసే వారిగాను, అతి కొద్ది మంది ఏ శ్రమలు చేయని వారిగాను లేరు. అనేక మంది జీతాల మీద, కొద్దిమంది లాభాలు, వడ్డీలు, కౌళ్ళు అటువంటి శ్రమ దోపిడీ ఆదాయాల మీద బతికేవారుగాను లేరు. తెలంగాణ కోసం పోరాడాము అని చెప్పుకునే పార్టీ నాయకుల్ని కానీ, తెలంగాణని ఇచ్చామని చెప్పుకునే పార్టీ నాయకుల్ని కానీ సర్వే చేసి చూడండి. వీళ్ళ ఆస్తులు, అంతస్తులు, ఆదాయ మార్గాలు అన్నీ ఎలాంటివో తెలుస్తాయి. తెలంగాణ తల్లి బిడ్డలైనా, ఆంధ్రమాత బిడ్డలైనా, ఉత్కళ అదే ఒరిస్సా జనని, ఉత్కళ జనని బిడ్డలైన, కన్నడ రాజ్యమాత సంతానమైన, తమిళతాయి పిల్లలైన, మరాఠీ ఆయి పిల్లలైన ఒకే అస్తిత్వంతో లేరు. ఏ దేశాన్ని తీసుకున్నా, ఏ ప్రాంతాన్ని తీసుకున్నా, ఏ కులాన్ని తీసుకున్నా జనాభాలో అసంఖ్యాకులు ఏదో ఒక రకమైన శ్రమ చేసుకుంటూ బ్రతికేవారే. అల్పసంఖ్యాకులు మాత్రమే సిరి సంపదలతో తులతూగేవారు. కంటికి కనిపించిన వాస్తవాల్ని అర్థం చేసుకోలేని వర్గ చైతన్యం లేని జనాలను జయ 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 హే తెలంగాణ జననీ, జై ఆంధ్రమాత బంగారు తెలంగాణ, స్వర్ణాంధ్రప్రదేశ్ ఇటువంటి నినాదాలతో నిద్రబుచ్చి వారిని శ్రమదోపిడికి అప్పజెప్పటమే కదా అస్తిత్వవాదులు చేయగలిగే ఘనకార్యం. ఈ ఘనకార్యాల కోసమే వేల లీటర్ల పాలాభిషేకాలు, బహిరంగ సభలు. ఈ అస్తిత్వవాదులు విరివిగా వాడే ఇంకో మాట ఆత్మగౌరవం. బతుకు తెరువు కోసం అవసరమైన శ్రమ సాధనాలు లేని అసంఖ్యాక శ్రామిక జనాలు ఆ సాధనాల్ని సొంత ఆస్తిగా గల యజమానుల కింద జీతాల బానిసత్వంలో జీవిస్తూ ఉంటే అది ఆత్మగౌరవం అవుతుందా? పై కులాలు కింది కులాలుగా చీలి ఉన్న సమాజంలో ఆత్మగౌరవంతో ఎవరు ఉండగలరు? ఇంటి పని ప్రధానంగా స్త్రీలకి, బయటి పని ప్రధానంగా పురుషులకి అనే అసమాన శ్రమ విభజన ఉన్న కుటుంబ జీవితాల్లో స్త్రీలు ఎలాంటి ఆత్మగౌరవంతో ఉండగలరు? ఇప్పుడు జరగవలసిందేమిటంటే అస్తిత్వం పేరుతో, ఆత్మగౌరవం పేరుతో నడిచే విగ్రహాల రాజకీయాలకి దూరంగా ఉండాలి. శ్రమదోపిడీ వ్యతిరేకమైన చైతన్యాన్ని, సమానత్వం గురించిన అవగాహనని నేర్చుకోవాలి అంటూ రంగనాయకమ్మ గారు విగ్రహాల రాజకీయ వలలు అనేటువంటి అంశాన్ని విరచించగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఆ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ఆలోచించండి. ధన్యవాదాలు.